హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం PCOS అంటే ఏంటి, ఈ PCOS వాటికి గల కారణాలు ఎలా ఉంటాయి, అలాగే లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ PCOS వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఈ PCOS Neglect చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఈ రోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి PCOS సంబంధించి Precautions ఎలా ఉంటాయో తెలుసుకుందాం. PCOS అంటే Polycystic Ovarian Syndrome. ఈ PCOS కండిషన్ అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, అలాగే మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం ఎఫెక్టివ్ గా కంట్రోల్ చేసుకోగలం. ఈ చేంజెస్ సింపుల్ గా ఉన్నప్పటికీ కూడా కానీ ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంటాయి. ఆ Precautions ఏంటి అంటే, అది తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, మెయిన్ గా బ్యాలెన్స్డ్ వెయిట్ ని మెయింటైన్ చేయాలి. ఈ PCOS కండిషన్ లో ఓవర్ వెయిట్ కానీ, అంటే ఒబేసిటీగా బరువు పెరగడం, ఈ కండిషన్స్ అనేటివి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కాజ్ చేస్తాయి. కాబట్టి కొంచెం బరువు తగ్గినా కూడా ఆ ఇంపాక్ట్ అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ పైన యాక్ట్ చేస్తుంది. ఇలా బరువు తగ్గడం వల్ల హార్మోన్స్ అనేవి ఎఫెక్టివ్గా యాక్ట్ అయ్యి సైకిల్స్ అనేవి రెగ్యులర్గా ఫామ్ అవుతుంటాయి. అలాగే ఈ PCOS కండిషన్లో బ్యాలెన్స్డ్ డైట్ని కూడా మెయింటైన్ చేయాలి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే మనం తినే ఆహారంలో సరైన ప్రోటీన్స్, అలాగే హోల్ గ్రెయిన్స్ ఉండేలాగా చూసుకోవాలి. విటమిన్స్, మినరల్స్ అన్ని ఉండేలాగా చూసుకోవాలి. దీంతో పాటు ప్రాసెస్డ్ ఫుడ్ని, క్యాన్ ఫుడ్ని, అలాగే ఫ్రైడ్ ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఉండాలి. దీంతో పాటు స్మోకింగ్ని, ఆల్కహాల్ హ్యాబిట్ని కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇలా అవాయిడ్ చేయడం వల్ల మనం మన సైకిల్స్ రెగ్యులర్గా చేసుకోగలం, అలాగే హార్మోన్స్ బ్యాలెన్స్ కూడా చేసుకోగలం. ఈ PCOS కండిషన్లో ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చేసి స్ట్రెస్ ఫ్యాక్టర్ అన్నమాట. ఈ స్ట్రెస్ లెవెల్స్ అనేటివి మన బాడీలో ఉన్నప్పుడు ఇవి డైరెక్ట్ హార్మోన్స్ పైన యాక్ట్ అయ్యి ఇంబ్యాలెన్స్ రావడానికి కారణమవుతుంది. కాబట్టి స్ట్రెస్ని మనం యోగాతో కానీ, లేదంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్తో కానీ మేనేజ్ చేసుకోవడం వల్ల, లేదంటే మన మైండ్ని రిఫ్రెష్ చేసే హాబీస్ ఏమైనా ఉన్నా వాటిని ఫాలో అవడం వల్ల కూడా మనం స్ట్రెస్ని తగ్గించుకోగలుగుతాం. ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్ తగ్గించుకోవడం వల్ల మనం మన సైకిల్స్ రెగ్యులర్గా మెయింటైన్ చేయడం, అలాగే హార్మోన్స్ కూడా ప్రాపర్ బ్యాలెన్సింగ్గా ఉండేలాగా చూసుకోగలం. ఈ PCOS కండిషన్స్లో మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్త వచ్చేసి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. ఈ రెగ్యులర్ ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, లే ఇలాంటి ఎక్సర్సైజ్ అనేవి డైలీ ఒక థర్టీ మినిట్స్ చేసినప్పటికీ మన బాడీలో సైకిల్స్ అనేవి రెగ్యులర్గా అవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ జరుగుతుంది. ఈ PCOS కండిషన్స్లో ఇంకొక జాగ్రత్తలు వచ్చేసి స్లీప్ ప్యాటర్న్. స్లీప్ ప్యాటర్న్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేస్తుండాలి. అంటే daily seven to eight hours sleep అనేది మస్ట్ అండ్ should. అలాగే డైలీ ఒక ఒక టైంకి నిద్రపోవడం, అలాగే అదే టైంకి లేవడం కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉండి సైకిల్స్ అనేవి రెగ్యులర్గా ఫామ్ అవడానికి హెల్ప్ అవుతుంది. ఈ PCOS కండిషన్లో సెల్ఫ్ మెడికేషన్ అవాయిడ్ చేస్తూ ఉండాలి. సెల్ఫ్ మెడికేషన్ అంటే చాలా మంది ఆడవాళ్ళు నార్మల్గానే హార్మోనల్ పిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అంటే ఎలాంటి డాక్టర్ అడ్వైస్ లేకుండా కూడా ఇలా హార్మోనల్ పిల్స్ యూజ్ చేయడం వల్ల ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఇంకా తీవ్రంగా మారుస్తుంది. కాబట్టి డాక్టర్ అడ్వైస్తో మాత్రమే హార్మోనల్ పిల్స్ని యూజ్ చేయాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన జాగ్రత్త వచ్చేసి మన సైకిల్స్ని రెగ్యులర్గా ట్రేస్ చేస్తూ ఉండాలి. అంటే మొబైల్ యాప్స్ని యూజ్ చేసి కానీ, క్యాలెండర్ మెథడ్స్ కానీ యూజ్ చేస్తూ కానీ, ఇలాంటివి యూజ్ చేస్తూ మన సైకిల్స్ని రెగ్యులర్గా ట్రేస్ చేస్తూ ఉండాలి. అంటే సైకిల్ డ్యూరేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది, ఇలాంటి కండిషన్స్ అన్ని తెలుసుకోవడం వల్ల మనం ప్రాపర్గా హెల్త్ని లీడ్ చేయగలుగుతాం. అలాగే ఈ సైకిల్ టైంలో ఏమైనా చేంజెస్ జరిగినా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఈజీగా ఐడెంటిఫై చేయడం వల్ల అలాగే సైకిల్స్ని పూర్తిగా తెలుసుకోవడం వల్ల మనం ఈ PCOS కండిషన్ యొక్క కాంప్లికేషన్ మనం తగ్గించుకోగలుగుతాం. నార్మల్గా ఈ PCOS కండిషన్స్లో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్ని కాజ్ అవడం వల్ల మన బాడీని అలాగే మైండ్ని కూడా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి simple life style practices follow అవడం వల్ల ఈ PCOS కండిషన్ మనం కరెక్ట్ టైంలో మేనేజ్ చేసుకోగలం, అలాగే కంట్రోల్ కూడా చేసుకోగలం. ఇప్పుడు మనం PCOS Neglect చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. ఈ PCOS కండిషన్ అనేది మెయిన్ గా హార్మోనల్ డిసార్డర్ కాబట్టి కంటిన్యూగా మన బాడీలో హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల, అంటే ఫిమేల్ హార్మోన్స్ తగ్గిపోయి మేల్ హార్మోన్స్ పెరగడం వల్ల మన బాడీలో ఎక్సెస్ గా హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఫేస్ రీజన్ లో, చిన్ పైన, అలాగే అప్పర్ చెస్ట్ పైన ఇలాంటి రీజన్ లో హెయిర్ అనేది ఎక్స్ట్రా గ్రోత్ అవుతుంది. అలాగే స్కాల్ప్ పైన హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. దీంతో పాటు బరువు పెరగడం కూడా జరుగుతుంది. ఈ PCOS కండిషన్ లో మెయిన్ గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. అంటే దీర్ఘకాలంగా ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ అనేది ఎక్కువ అవుతుంది. ఈ ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ అవడం వల్ల ఇన్సులిన్ తట్టుకునే కెపాసిటీ తగ్గుతుంది. ఇలా తగ్గడం వల్ల మన పొట్ట చుట్టూ అలాగే లోవర్ బాడీ చుట్టూ వెయిట్ గెయినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ అవడం వల్ల మనం టైప్ టూ డయాబెటీస్ డెవలప్ అయ్యే కండిషన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి PCOS ఉన్న వాళ్ళలో డయాబెటీస్ వచ్చే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి PCOS మనం కరెక్ట్ గా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. అదే కాకుండా ఈ PCOS కండిషన్ లో సైకిల్స్ అంటే ఇర్రెగ్యులర్ గా ఉంటాయి. ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఎందుకు వస్తున్నాయంటే నార్మల్ గా మన నెలసరిని కంట్రోల్ చేసే హార్మోన్స్ అనేటివి ఈ PCOS కండిషన్ డిస్టర్బ్ అవుతుంది. ఈ డిస్టర్బెన్స్ వల్ల సైకిల్స్ అనేవి ఇర్రెగ్యులర్ గా రావడం లేదంటే సైకిల్స్ రాకపోవడం జరుగుతుంది. ఇర్రెగ్యులర్ సైకిల్స్ రావడం వల్ల ఫెర్టైల్ విండోని ట్రేస్ చేయలేం. ఫెర్టైల్ విండో అంటే ఏ టైంలో ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ టైంలో మనం కన్సెప్షన్ జరిగినట్టయితే ప్రెగ్నెన్సీ ఈజిబుల్ గా పాసిబుల్ అవుతుంది. కాబట్టి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వారిలో ఈ ఫెర్టైల్ విండోని ట్రేస్ చేయడం కష్టంగా మారుతుంది. కాబట్టి న్యాచురల్ గా కన్సీవ్ అయ్యే కెపాసిటీ తగ్గిపోతుంది. అలాగే యానోవులేషన్ కూడా జరుగుతుంది. యానోవులేషన్ అంటే ఓవరీస్ నుండి ఎగ్ అనేది కరెక్ట్ గా రిలీజ్ అవ్వదు. ఒకవేళ రిలీజ్ అయిన ఎగ్ కూడా క్వాలిటీ తగ్గిపోతుంది. ఇలా ఎగ్ క్వాలిటీ తగ్గిపోవడం వల్ల కూడా ఇన్ కేస్ ఆ ఎగ్ ఫెర్టిలైజ్ అయినా కూడా ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయినా ఆ ప్రెగ్నెన్సీ అనేది మిస్క్యారేజ్ కి లీడ్ అవుతుంది. ఇలా రికరెంట్ గా మిస్క్యారేజ్ అవ్వడానికి కూడా PCOS ఒక కారణం అవుతుంది. అలాగే PCOS కండిషన్ లో కంటిన్యూగా గర్భాశయంలో లోపల పొర డెవలప్ అయిపోవడం వల్ల ఆ పొర ఇంకా మందంగా మారి ఇలా లాంగ్ టైం పీరియడ్స్ వచ్చినప్పుడు హెవీ బ్లీడింగ్ రావడం కానీ పెయిన్స్ రావడం కానీ జరుగుతుంది. అలాగే ఇలా కంటిన్యూగా లోపల పొర డెవలప్ అయిపోవడం వల్ల గర్భాశయం క్యాన్సర్స్ రావడం కానీ లేదంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ రావడం కానీ డెవలప్ అవుతుంది. ఈ PCOS కండిషన్స్ లో ట్రైగ్లిజరైడ్స్ కానీ లేదంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ ఎక్కువ అవుతుంటాయి. ఇలా కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ PCOS కండిషన్ అనేది మన బాడీ పైనే కాకుండా మన మైండ్ ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. మన మైండ్ ఎలా ఎఫెక్ట్ చేస్తుందంటే స్ట్రెస్ ఫీల్ అవ్వడం కానీ, యాంగ్జైటీ డెవలప్ అవ్వడం కానీ, డిప్రెషన్ డెవలప్ అవ్వడం కానీ, అలాగే లో కాన్ఫిడెన్స్ డెవలప్ అవ్వడం కానీ ఇలాంటి కండిషన్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఇలా డెవలప్ అవ్వడం వల్ల డైలీ లైఫ్ కూడా చాలా ఛాలెంజింగ్ గా మారుతుంది. కాబట్టి PCOS కండిషన్ ని మనం ప్రాపర్ టైంలో డయాగ్నోస్ అలాగే ట్రీట్మెంట్ అనేది చాలా అవసరం ఉంటుంది. ఈ PCOS కండిషన్ అనేది లైఫ్ స్టైల్ చేంజ్ వల్ల వస్తుంది కాబట్టి మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తో పాటు సింపుల్ లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ ని మెయింటైన్ చేయడం వల్ల ఈ కండిషన్ మనం ఎఫెక్టివ్ గా మేనేజ్ చేయగలుగుతాం. అంటే ఈ కండిషన్ వచ్చే కాంప్లికేషన్స్ లైక్ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేదంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం కానీ, ఇలాంటి కండిషన్స్ మనం ప్రాపర్ గా కంట్రోల్ చేసుకోగలం. కాబట్టి PCOS నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం చాలా వరకు మంచిది. మీరు కనుక ఈ PCOS సమస్యతో బాధపడుతున్నా లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, compassion and నాలెడ్జ్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా. ఎందుకు ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy three main principles follow అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third one personal care. ఈ PCOS కండిషన్కి సంబంధించి అలాగే సంతానం సమస్యల గురించి సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus Homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఆ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your P C O S and fertility issues. ఇప్పుడు మనం ఈ PCOS కండిషన్ సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఈ PCOS నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి కాంప్లికేషన్ ఫేస్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం. చాలా మంది ఆడవాళ్ళు ఈ PCOS కండిషన్ ని నెగ్లెక్ట్ చేస్తుండడం వల్ల సివియర్ గా కాంప్లికేషన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది.
ఇది మన బాడీ పైనే కాకుండా మన ఫెర్టిలిటీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ప్రాపర్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ కండిషన్ మనం మేనేజ్ చేసుకోగలం. మీరు కనుక ఈ PCOS సమస్య బాధపడుతున్నా లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.